Congress అగ్రనేత రాహుల్ గాంధీ మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. తాజాగా కొలంబియా పర్యటనలో ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదంగా మారాయి. కొలంబియా విదేశీ భూభాగం నుంచి భారతదేశంపై రాహుల్ గాంధీ ఘాటు విమర్శలు చేశారు. దీంతో రాహుల్ వ్యవహార శైలిపై విమర్శలు వెల్లువెత్తాయి. విదేశీ భూభాగం నుంచి సొంత దేశాన్ని అవమానపరిచేలా మాట్లాడడం రాహుల్కు అలవాటుగా మారిందని బీజేపీ నేతలు నిప్పులు చెరిగారు.
రాహుల్ గాంధీ మరోసారి వివాదాలకు కేంద్ర బిందువుగా మారారు. ఇటీవల ఆయన విదేశాలకు వెళ్లారు. కొలంబియాలోని ఒక విశ్వవిద్యాలయంలో విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా భారతదేశంపై రాహుల్ ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. భారతదేశంలోని ప్రజాస్వామ్య వ్యవస్థ గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటారని ఆయన వెల్లడించారు. అంతేకాదు, భిన్నత్వంలో ఏకత్వానికి భారత్ ఖ్యాతిగాంచిందన్నారు. భారత్లో అనేక మతాలు, సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు ఉన్నాయన్నారు. అంతేకాదు, భారత్లో దాదాపు 20 భాషలున్నాయని రాహుల్ వెల్లడించారు. ఉత్తరాది రాష్ట్రాల కల్చర్కు దక్షిణాది రాష్ట్రాల కల్చర్కు అనేక తేడాలున్నాయన్నారు. అలాగే దక్షిణాదిలోనూ ఒక్కో రాష్ట్రంలో ఒక్కో కల్చర్ ఉంటుంది. ఆచార సంప్రదాయాలు, వేషభాషలు అన్నీ విభిన్నంగా ఉంటాయని రాహుల్ వెల్లడించారు. అయినప్పటికీ ఇన్ని సంవత్సరాలు ఈ వైవిధ్యం కొనసాగిందంటే పటిష్టమైన ప్రజాస్వామ్య వ్యవస్థయే కారణమన్నారు. అయితే దురదృష్టవశాత్తు గత దశాబ్ద కాలంగా భారతదేశ ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందని ఆయన పేర్కొన్నారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అలాగే భారతీయ జనతా పార్టీపై కూడా ఆయన ఘాటు ఆరోపణలు చేశారు. రాహుల్ గాంధీ ఇలా విదేశీ పర్యటనలకు వెళ్లినప్పుడల్లా భారతదేశాన్ని ఉద్దేశించి తీవ్ర విమర్శలు చేయడం ఇదేం తొలిసారి కాదు. గతంలో అమెరికా పర్యటనకు వెళ్లినప్పుడు కూడా ఆయన ఇలాగే ఆరోపణలు చేశారు. కిందటేడాది Congress అగ్రనేత రాహుల్ గాంధీ అమెరికా వెళ్లారు. అమెరికా పర్యటనలో భాగంగా వర్జీనియా ప్రాంతాన్ని సందర్శించారు. ఈ నేపథ్యంలో వర్జీనియాలోని భారతీయ సంతతికి చెందిన అనేక మంది ఒక ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా రాహుల్ గాంధీని ఆహ్వానించారు. కాగా వర్జీనియాలో జరిగిన కార్యక్రమంలో భారత్లోని ఎన్డీఏ ప్రభుత్వం పట్ల ఆయన కొన్ని విమర్శలు చేశారు. ప్రధానంగా ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో ప్రజలకు మతస్వేచ్ఛ లేకుండా పోయిందని ఘాటు ఆరోపణలు చేశారు. కథ అక్కడతో ఆగలేదు. ఈ సందర్భంగా సిక్కుల మతస్వేచ్ఛ గురించి ఒక వ్యక్తి అడిగిన ప్రశ్నకు రాహుల్ గాంధీ బదులిచ్చారు. కేంద్రంలో ఎన్డీఏ సర్కారొచ్చాక సిక్కులు కూడా మతస్వేచ్ఛ కోల్పోయారని రాహుల్ ఘాటు ఆరోపణలు చేశారు. సిక్కు మతానికి ప్రతీకలుగా నిలిచే తలపాగాలు అలాగే కృపాణాలు కూడా సదరు కమ్యూనిటీ వారు ధరించలేకపోతున్నారంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ సందర్భంగా తన ఎదురుగా కూర్చున్న ఒక సిక్కు యువకుడిని చూపిస్తూ ప్రస్తుతం వీరు స్వేచ్ఛగా గురుద్వారాలకు కూడా వెళ్లలేకపోతున్నారని పేర్కొన్నారు. ఒక్క సిక్కులే కాదు, భారత్లో అన్ని మతాల వారిది ఇదే పరిస్థితి అని ఆయన ఆరోపించారు. కాగా వర్జీనియాలో చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ప్రస్తుతం కోర్టులో కేసు నడుస్తోంది. ఇదిలా ఉంటే కొలంబియా పర్యటనలో రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. రాహుల్ వ్యవహార శైలిపై సినీ నటి, బీజేపీ పార్లమెంటు సభ్యురాలు కంగనా రనౌత్ మండిపడ్డారు. ఎప్పుడు విదేశాలకు వెళ్లినా అక్కడి నుంచి భారత్ను అవమానపరిచేలా మాట్లాడడం రాహుల్కు అలవాటుగా మారిందన్నారు కంగనా. ఒకవైపు విదేశాల్లో భారత్ ఖ్యాతిని ప్రధాని నరేంద్ర మోదీ పెంచుతుంటే, మరోవైపు సొంత దేశాన్ని కించపరిచేలా రాహుల్ మాట్లాడుతున్నారని కంగనా మండిపడ్డారు. రాహుల్ గాంధీ ఇటువంటి ప్రవర్తన వల్లనే ప్రజలకు Congress పార్టీ దూరమైందని ఆమె విశ్లేషించారు. భారతీయ జనతా పార్టీకి చెందిన మరో సీనియర్ నేత ప్రదీప్ భండారి కూడా రాహుల్ ప్రవర్తించిన తీరుపై నిప్పులు చెరిగారు. భారత్ అంటే గిట్టని వాళ్లు మాత్రమే విదేశాలకు వెళ్లి కించపరిచే వ్యాఖ్యలు చేస్తారని ప్రదీప్ మండిపడ్డారు. కొలంబియాలో రాహుల్ గాంధీ ప్రవర్తించిన తీరు Congress పార్టీ వైఖరికి అద్దం పడుతోందని ఆయన వ్యాఖ్యానించారు. ఇదే వైఖరితో గత 70 సంవత్సరాలుగా భారత్ పురోగతిని Congress పార్టీ అడ్డుకుందని భండారి దుయ్యబట్టారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత్ ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపొందిందన్నారు. అయితే నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత్ సాధిస్తున్న విజయాలను చూడలేక అసూయతో రాహుల్ గాంధీ సొంత దేశాన్ని కించపరిచేలా విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా తన వ్యవహార తీరును రాహుల్ మార్చుకోవాల్సిన అవసరం ఉందన్నారు. లేదంటే ఎప్పటికీ భారత్ను విమర్శించే నేతగానే చరిత్రలో రాహుల్ గాంధీ మిగిలిపోతారని ప్రదీప్ భండారి పేర్కొన్నారు. ఏదేమైనా విదేశాలకు వెళ్లినప్పుడు సొంత దేశాన్ని అవమానపరిచేలా మాట్లాడడం రాహుల్ గాంధీకి అలవాటుగా మారిందనడం వాస్తవం.